Hi friends, welcome to my channel. Karthika Deepam serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మా ఫేవరెట్ వచ్చేసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే జ్యోతిష్యుని కలిసి దీప తన కన్న కూతురు అని నిజాన్ని తెలుసుకున్న సుమిత్ర షాక్లో చూసిన పారిజాతం. ఎందుకు అసలు సీరియల్లో ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుంది? అసలు దీప అంటేనే పడదు, అలాంటిది దీప తన కన్న కూతురు అని జ్యోతిష్యుని ద్వారాగా సుమిత్ర నిజాన్ని ఎలా తెలుసుకోబోతుందని కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూస్తే తెలుసుకుందాం. ఇక మొత్తం మీద karthika deepam serial అయితే రోజుకో ట్విస్ట్తో సూపర్ సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఇక ప్రస్తుతం సీరియల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో కనుక స్టోరీ పరంగా చూసుకుంటే ఇక మొత్తానికి సుమిత్ర దశరథ అమ్మా నాన్నలుగా దీప పెళ్లి చేయాలనే కండిషన్ గురించి మొత్తానికి జ్యోత్స్న అడుగుతుంది. నువ్వు ఇలాంటి కండిషన్ పెట్టడం వెనుక దీప ఉద్దేశం ఏంటి అని జ్యోత్స్న అయితే కార్తీక్ని అడగడం జరుగుతుంది. నేను అడిగేంత వరకు తనకు కూడా తెలియదు, అయినా సరే ఉద్దేశం గురించి ఎందుకు అని కార్తీక్ అయితే అడుగుతాడు. మరి బజార్లో ఇంకెవరిదైనా చేయి తగిలి అలానే చేయి తాకి తాళి కనుక తెగిపోతే వాళ్ళని తిట్టి వదిలేస్తావా ఏంటి, లేదా వాళ్ళే అమ్మా నాన్నలను తల్లిదండ్రులుగా పెళ్లి చేయాలని అంటావా అని చెప్పేసాడు. జ్యోత్స్న అయితే అడుగుతూ ఉంటుంది కార్తీక్. ఇక దానికి విజిల్ కొట్టి మరీ భలే అడిగావులే అని చెప్పేసాడు. పారిజాతం అయితే ఎంకరేజ్ చేస్తుంది. నువ్వు గనక లా చదివి ఉంటే లాయర్ అయ్యేదానివని పారిజాతం అయితే ఇంకా పొగిడేస్తూ ఉంటుంది జ్యోత్స్నైతే కార్తీక్ దీపల ముందు. రే కార్తీక్ చెప్పురా, దీనికి సమాధానం ఏం మాట్లాడతావో నేను కూడా వింటాను. ఇది ఎవరు అనుకున్నావురా, శివనారాయణ గారి మనవరాలు, ఆడపులి, పంజా దెబ్బే వంద కేజీలు ఉంటుంది అని పొగిడేస్తూ ఉంటుంది పారిజాతం జ్యోత్స్ననైతే. అన్ని ప్రశ్నలకు కూడా నా దగ్గర సమాధానాలుంటాయి, ఇక్కడ నా భార్య పని మనిషి జ్యోత్స్న కూడా ఇలాగే ఇది వరకు తాళి తెంపిందా అని కార్తీక్ అంటాడు. ఇక దానికి దీప విసులు కొట్టి ఏం అడిగావు బావా, లా చదివి ఉంటే లాయర్ అయ్యేవాడివని పారుకు కౌంటరిస్తుంది దీప. పెళ్లి చేసుకోమని దీప అంటూ ఉంటుంటే చెయ్యి అలా తగిలి తెగిపోయింది, దానికి పాత అకౌంట్స్ చాలా ఉన్నాయని పారు అయితే చెప్పుకుంటూ వస్తుంది. సరే అయితే నీ మనవరాలికి మంచి చెప్తే నచ్చదు, కావాలని కోపంతో పగతో తాళి తెంపింది, పొరపాటున తెగితే సారీతో సరిపోయేది, కావాలని చేస్తే ఇలానే చేయాల్సి వస్తుందని చెప్పేసి అంటాడు. మొత్తానికి కార్తీక్ అయితే పారిజాతంకి జ్యోత్స్నకి దిమ్మ తిరిగేలాగా చూడు బావా, నువ్వు అనుకున్నది ఎప్పటికీ కూడా జరగదు అని చెప్పేసి జ్యోత్స్న అయితే చాలా సీరియస్ గా అంటుంది. నేను నువ్వెందుకు ఆవేశపడుతున్నావు, ఎలా జరగాలనుకుంటేనే అలా జరిగిపోతాయి, నీకెందుకంత ఆవేశం వస్తుంది, డ్రైవర్ గాడివి నువ్వేంట్రా అని చెప్పేసాడు. పారిజాతం అయితే వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. మరి డ్రైవర్తో మీకు మాటలేంటి దీప, వెళ్ళు, పని లేకుంటే చాలు సోది మొదలు పెడుతూ ఉంటారు అని అంటూ పారును అనేసి వెళ్ళిపోతాడు కార్తీక్. ఇక శివనారాయణ అయితే మరోవైపు దీపకైతే కాఫీ ఇస్తూ ఉంటుంది. మీ అత్తకి ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పేసాడు. శివనారాయణ అయితే కాంచన గురించి మాట్లాడుతూ ఉంటారు.
మీ కూతురు బాగానే ఉంది అని చెప్పేసి అంటుంది దీప. కాంచన గురించి శివనారాయణ చాలానే మాట్లాడతాడు. నాకు మా అమ్మ అంటే చాలా ఇష్టం, కాంచన అచ్చం మా అమ్మలా ఉంటుంది. మేము చాలా పేదవాళ్ళం, పెద్ద అయ్యాక మా అమ్మను బాగా చూసుకోవాలనుకున్నాను, కానీ అది కుదరలేదు. ఇక తర్వాత బిజినెస్ పెట్టి బాగా ఎదిగా మనసులో వెళితే, కానీ కాంచనను చూసిన తర్వాత నా బెంగ పోయింది. నాకు తల్లి లేదు, నా కూతురుకు తల్లి లేదు అని కన్నీళ్లు పెట్టుకున్నాను అని చెప్పేసి అంటూ శివనారాయణ అయితే తన గతం గురించి చెప్పుకుంటూ వస్తాడు. ఇక మాటలు కార్తీక్ అయితే వింటాడు. ఎవరు బంధాలు తెంచుకునే పోరు పెద్దసారు, మన చుట్టూ గాలి ఉన్నట్లే అంతా కూడా మనతోనే ఉంటారు, కానీ మనం తలుపులు వేసుకున్నట్లు అవి దూరంగా ఉన్నట్లు అనిపిస్తుంది అని చెప్పేసాడు కార్తీక్ అయితే చెప్పుకుంటూ వస్తాడు. తాతకు దగ్గర నేర్పకు అని శివనారాయణ అయితే చెప్తూ ఉంటాడు. సరే దీప, అడగాల్సింది అడుగుని చెప్పేసాడు కార్తీక్ అంటే సుమిత్రను పిలిచి వీడు గొత్తమ్మ కోరికలు అడుగుతున్నాడని చెప్పేసి అంటుంది పారిజాతం. సుమిత్ర దశరథ ఇద్దరు కూడా దీపకు తల్లిగా తల్లి స్థానంలో తల్లిదండ్రులు ఇక దశరథ సుమిత్ర ఇద్దరు కూడా తల్లిదండ్రుల స్థానంలో నిలబడి దీపకు పెళ్లి చేయడానికి ఇష్టపడరు. ఇదే మా అందరి మాట, నా మాటే అందరి మాట అని చెప్పేసాడు పారిజాతం కూడా చెప్పుకుంటూ వస్తుంది. సరే ఎవరి కన్నీళ్ళకు ఎవరు బాధ్యులు, ఇదే విషయం వెళ్ళి మా అమ్మకు చెప్దాం పదా అని చెప్పేసి అంటూ దీపను పిలుచుకుని కార్తీక్ అయితే వెళ్ళబోతూ ఉంటాడు. ఇక మధ్యలో శివనారాయణ అయితే ఆపిస్తాడు. జరిగినంత కూడా గుర్తు చేసుకుని ఆలోచిస్తాడు. శివనారాయణ ఏం సమాధానం చెప్తాడా అని అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక శివనారాయణ ఒక్కసారిగా పెళ్లి జరుగుతుందని చెప్పేసి అనడంతో ఒక్కసారిగా దీప చాలా ఆనందపడిపోతుంది. కానీ జ్యోత్స్న పారిజాతంకి ఇద్దరికి కూడా ఒక్కసారిగా ఫ్యూజులు ఎగిరిపోతాయి. నువ్వు కోరుకున్నట్లుగానే కూతురి స్థానంలో దీప, తల్లిదండ్రుల స్థానంలో సుమిత్ర దశరథుల ఇద్దరి చేతుల మీదుగా కూడా ఈ పెళ్లి జరుగుతుందని మొత్తానికి శివనారాయణ కార్తీక్ అయితే మాట ఇస్తాడు. మీ ఇష్టమే నా ఇష్టం నాన్న అని సంతోషంగా చెప్తాడు. మరోపక్క దశరథ కూడా. ఇక దాంతో కోపంగా సుమిత్ర వెళ్ళిపోతుంది. ఇక సుమిత్ర వెళ్ళిపోయిందని పారు అంటే నాన్న మాట ఇచ్చాడు, ఖచ్చితంగా సుమిత్ర కూడా ఒప్పుకుంటుందని చెప్పేశాడు. దశరథ కూడా అంటాడు పారిజాతంతో, పెద్ద సారు మాట ఇచ్చాడు అంటే గవర్నమెంట్ స్టాంప్ పడినట్లే, thank you sir, ఈ శుభవార్త మా అమ్మకు చెప్పాలి అని చెప్పేశాడు. దీపా కార్తిక్ ఇద్దరు కూడా వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిన తర్వాత శివనారాయణ మొత్తానికి దీపా కార్తిక్ల ఇద్దరికి కూడా పెళ్లి చేస్తారు. అది కూడా తల్లిదండ్రుల స్థానంలో దశరథ సుమిత్ర ఉంటారు అని చెప్పేసాడు. మాట ఇచ్చిన సంగతి మొత్తానికి కాంచనకు చెప్తారు దీపా కార్తిక్. దాంతో కాంచన అయితే చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. మళ్ళీ మన జీవితాలోకి కొత్త గాలి వచ్చినట్లుంది, అన్ని వింతలు జరుగుతున్నాయని చెప్పేసాడు. కాంచన చాలా ఆనందపడిపోతుంది తన తండ్రిలో మార్పు వచ్చినందుకు. కాంచన అలా ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక ఆనందపడుతున్న కాంచనను చూసి చాలా ఆనందపడిపోతూ ఉంటాడు కార్తీక్ కూడా. అమ్మ చాన్నాళ్ళకి సంతోషంతో కంటతడి పెట్టుకుందని చెప్పేస్తాడు. దీపతో మాట్లాడుతూ ఉంటాడు కార్తీక్. ఇంతలో సడన్ గా కార్తీక్ ఫోన్ కాల్ రావడంతో బయటికి అయితే వచ్చేస్తాడు. ఇక దీప అయితే బావ ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నాడు, ఇంత సడన్ గా బయటకు ఎందుకు వెళ్ళాడా అని చెప్పేసాడు. దీప అయితే కార్తీక్ వెనకాలే వెళ్తుంది. ఈ లోపల కార్తీక్ అయితే దాసు కాల్ చేయడం జరుగుతుంది. ఏంటి కార్తీక్, ఇప్పుడు అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది? దీప అసలైన వారసురాలు అని సొంత కూతురని వాళ్ళకి తెలిసిందా? నీకు అలానే దీపకి మీ ఇద్దరికి కూడా పెళ్లి చేయడానికి మా అన్నయ్య వదిన ఇద్దరు ఒప్పుకున్నారా?
ప్లాన్ మొత్తం అనుకున్నట్లుగా జరుగుతుందని చెప్పేసి అంటూ ఇక దాసు మాట్లాడుతూ ఉంటే అవును అంతా కూడా జరుగుతుంది మావయ్య. మొత్తానికి తన కన్న తల్లిదండ్రుల చేతుల మీదుగా దీప మరోసారి మళ్ళీ తన సొంత భావన పెళ్లి చేసుకోబోతుందని చెప్పేశాడు. ఇక దాసుతో చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటాడు కార్తీక్. ఆ మాటలు విన్న దీప చాలా ఆనందపడిపోతుంది. అంటే ఇది మీరు కావాలనే దాసు బాబాయ్ మీరు మీ ఇద్దరు కలిసి చేసిన ప్లాన్ అని చెప్పేశాడు. ఇక దీప అడిగేసరికి అవును అన్నట్లు చెప్తూ ఉంటాడు కార్తీక్. ఇక మరుసటి రోజు ఉదయాన్నే సుమిత్ర అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటంటే మావయ్య గారు అసలు నా నిర్ణయాన్ని అంగీకరించకుండా నా నిర్ణయాన్ని దాటేసి మరి వాళ్ళిద్దరికీ కూడా తల్లిదండ్రుల స్థానంలో నిలబడి పెళ్లి చేస్తారు దశరథ సుమిత్ర అని చెప్పేసి అంటూ వాడికి ఎందుకు మాట ఇచ్చారు అంటే ఈ ఇంట్లో నా ఇష్టానికి ఎటువంటి విలువ గౌరవం లేదా, నాకు ఇష్టం లేకపోయినా సరే నేనెందుకు దీపకి తల్లి స్థానంలో ఉండి పెళ్లి చేయాలి అని చెప్పేసాడు. సుమిత్ర చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక దశరథ అయితే నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తాడు. తను ఎంత చెప్పినా సరే సుమిత్ర మాత్రం అసలు వినిపించుకోదు. ఈ ఇంట్లో నాకంటూ ఒక విలువ మర్యాద ఏమీ కూడా లేదు, అందరూ కూడా నా మాటను కట్టుబడేస్తున్నారు, ఈ ఇంట్లో నాకు అసలు ఉండాలని అసలు అనిపించడం లేదు, కాస్త గుడికైనా వెళ్తే మనశ్శాంతి దొరుకుతుందేమో అని చెప్పేసి అంటూ ఇక మొత్తానికి సుమిత్ర చాలా కోపంతో గుడికైతే వెళ్ళిపోతుంది. ఇక గుడిలో దేవుని దర్శించుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి స్వామి నీ లీలలు, ప్రమేయం లేకుండా ఎందుకు అసలు ఇలా అన్ని జరిగిపోతున్నాయి, నా కూతురు చేసిన పాపానికి నేను ప్రతిఫలంగా నేను పుణ్యం చేసుకోవాలి అనుకుంటే ఇష్టం లేని అమ్మాయికి తల్లిదండ్రుల స్థానంలో నిలబడి పెళ్లి చేయాలి అని చెప్పేసి అంటూ కండిషన్ పెట్టారు. దీప పట్ల నా కూతురు చేసింది తప్పే, దానికి ప్రతిఫలంగా నేను తల్లి స్థానంలో నిలబడి వాళ్ళకి ఎలా పెళ్లి చేయాలి, ఈ సమస్యలేంటి, కుటుంబంలో ఎప్పుడు కూడా ఏదో రకంగా నా కూతురికి అన్ని అశుభాలే జరుగుతూ ఉన్నాయి, దానికి పెళ్లి అనేది జరగదని చెప్పేసి అంటూ జ్యోత్స్న గురించి తలుచుకుని సుమిత్ర చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఈ లోపల గుడికైతే వచ్చిన జ్యోతిష్యుడు సుమిత్రను చూస్తాడు. అమ్మ సుమిత్ర అని చెప్పేసి అంటూ ఒక్కొక్కసారిగా పిలవడంతో ఎవరు అని చెప్పేసి వెనక్కి తిరిగి చూస్తుంది. మీరా పంతులు గారు, చెప్పండి ఎలా ఉన్నారు, బాగున్నారని చెప్పేసి అంటూ సుమిత్ర మాట్లాడుతూ ఉంటుంది. నీ మొహంలో ఏదో తెలియని బాధ కనిపిస్తుంది, నువ్వేదో దుఃఖంతో మునిగిపోతున్నట్లున్నావు, నీ కూతురు గురించైనా నువ్వు బాగా దిగులు పెట్టుకున్నట్లున్నావమ్మ సుమిత్ర. త్వరలోనే నీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం దొరుకుతుంది. నీ కూతురి జీవితం నువ్వు అనుకున్నట్లుగానే చాలా సంతోషంగా ఉంటుంది. మూడు పువ్వులు ఆరు కాయల్లాగా నీ కూతురి భవిష్యత్తు చాలా అందంగా ఉండబోతుంది అని చెప్పేసాడు. ఇక జ్యోతిష్యుడు చెప్పేసరికి మీరేం మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కావడం లేదు సుమిత్ర గారు, మీరేం మాట్లాడుతున్నారో నాకు కొంచెం కూడా అర్థం కావడం లేదు జ్యోతిష్యుడు గారు. కాకపోతే ఆ రోజు మీ ఇంటికి వచ్చిన చెప్పిన మాటలకి అలానే ఇక్కడ జీవితంలో జరుగుతున్న వాటికి పొంతనే లేకుండా ఉంది. నా కూతురు కారణంగా దీప అనే అమ్మాయి మెడలో తాళి తెగిపోయింది, తను చాలా బాధపడుతుంది. ఇప్పుడు తనకి తల్లి స్థానంలో ఉండి మరి నన్ను పెళ్లి చేయాలి అని చెప్పేసి మా మావయ్య గారు కండిషన్ పెట్టారు, ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదని చెప్పేసి సుమిత్ర జరిగింది చెప్పడంతో నేను నీకు ముఖ్యమైన ఒక విషయం చెప్పాలమ్మా. ఆ రోజు నీ కూతురు జ్యోత్స్నది నువ్వు జాతకాన్ని నాకు ఇచ్చావు కదా, ఇంట్లో పని మనిషి దీప అని ఇప్పుడు నువ్వు ఆమె గురించి చెప్పి బాధపడుతున్నావు కదా, నేను ఆ రోజు ఆమె చేతి రేఖలు చూశాను కదా, మీరిచ్చిన జాతకానికి ఆమె చేతి రేఖలు రెండింటికి కూడా సమానంగా ఉన్నాయి. మీరిచ్చిన జాతకం ఒకవేళ ఆమెదై ఉంటుంది, నిజానికి మీ కన్న కూతురైన జ్యోత్స్న జాతకం అది కాదు. ఆ రోజు నాకు అనుమానంగా అనిపించింది వీళ్ళిద్దరూ కూడా మారిపోయారని.
కూతురుగా పెరుగుతున్న జ్యోత్స్న మీ కన్న బిడ్డ కాదు అని నాకు అనిపిస్తుంది. దానికి కావలసిన సాక్ష్యాధారాలేవో మీరే సంపాదించుకోవాలి. నేను దైవానుగ్రహం బట్టి చెప్తున్నాను, మీ కూతురుగా పెరుగుతున్న మీ అమ్మాయి మీ కూతురు కాదు అని నాకు అనిపిస్తుంది. ఆ పని మనిషిగా ఉన్న దీప మీ అసలైన కూతురు అని అంటూ మొత్తానికి జ్యోతిష్యులైతే నిజాన్ని బయటపెట్టడంతో సుమిత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మీరేం మాట్లాడుతున్నారు? దీప అసలు నా కన్న బిడ్డ అవడం ఏంటి? అవునమ్మా, ఆ రోజు నేను జాతకం అలానే తన చేతిని చూసాను. చేతి రేఖలను బట్టి ఆ జాతక రేఖలను బట్టి కనుక చూస్తే తనే మీ ఇంటి వారసురాలై ఉండాలి, మీ కన్న బిడ్డ తనే. దైవశక్తి ఎప్పుడు కూడా అబద్ధమాడదు. గుడి సన్నిధిలో ఉండి మరి నేను నిజాన్ని చెప్తున్నాను. నిజానికి అసలు మీరు అనుకుంటున్న జ్యోత్స్న మీ కన్న బిడ్డ అయి ఉండదు. ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, అదేంటో మీరే తెలుసుకోవాలి అని అంటూ దీప తన అసలైన వారసురాలు, తన కన్న బిడ్డ అని చెప్పేసి అంటూ మొత్తానికి ఆ జ్యోతిష్యులైతే సుమిత్రకైతే జరిగింది నిజాన్ని చెప్పబోతున్నాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా ఈ ట్విస్ట్ అయితే ఉండబోతుంది. ఇక దీప తన అసలైన బిడ్డ అని సుమిత్రకు తెలియడంతో ఇక చాలా ఆనందంగా దీప కార్తిక్లకి ఖచ్చితంగా పెళ్ళి అయితే చేయబోతుంది సుమిత్ర. మరి అప్కమింగ్ ఎపిసోడ్లు ఎలా జరిగితే బాగుండని కనుక మీకు అనిపిస్తే వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా channel Karthika Deepam serial upcoming ఎపిసోడ్లు ఏం జరగ డైలీ తెలుసుకోవాలి అనుకున్న వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.